Sankranti పండుగకు ఇంకా కొన్ని రోజులు సమయం ఉన్నప్పటికీ అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం రామాపురం గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పండుగ వాతావరణంతో కళకళలాడింది. పిల్లల ముఖాల్లో చిరునవ్వులు, ఆటపాటలతో మార్మోగిన పాఠశాల ప్రాంగణం, కోలాటాల చప్పుళ్లు, భోగిమంటల వేడితో నిండిన సంక్రాంతి సంబరాలు, ఇవి అన్నీ కలిసి రామాపురం ప్రాథమిక పాఠశాలను ఒక పండుగ మైదానంగా మార్చాయి. సంక్రాంతి అంటేనే గ్రామీణ సంస్కృతి, సంప్రదాయం, ఐక్యత. అదే భావనను చిన్నారులకు తెలియజేయాలనే ఉద్దేశంతో రామాపురం ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు ముందస్తుగా సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు సంప్రదాయ వస్త్రధారణలో సందడి చేశారు. అమ్మాయిలు కోలాటాలు ఆడి ఆకట్టుకోగా అబ్బాయిలు ఆటపాటలతో ఉత్సాహంగా పాల్గొన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా భోగిమంటలు వెలిగించి పండుగ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు ఉపాధ్యాయులు. అలాగే సంప్రదాయ ఉట్టికొట్టే కార్యక్రమాన్ని కూడా నిర్వహించి పిల్లలకు గ్రామీణ క్రీడలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు మాత్రమే కాకుండా సిబ్బంది అంతా కలిసి విద్యార్థులతో సమానంగా పాల్గొని పండుగను మరింత ప్రత్యేకంగా నిలిపారు. పిల్లలకు పుస్తక పాఠాలతో పాటు మన సంస్కృతి, సంప్రదాయాలను కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. స్మార్ట్ ఫోన్లు, డిజిటల్ యుగంలో పెరుగుతున్న పిల్లలకు మన పండుగల వెనుక ఉన్న భావోద్వేగం, ఐక్యత, ఆనందాన్ని ప్రత్యక్షంగా చూపించిన ఈ ముందస్తు సంక్రాంతి సంబరాలు రామాపురం ప్రాథమిక పాఠశాలలో మరుపురాని అనుభూతిగా నిలిచాయి. స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి మా ప్రత్యేక ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.